మోడీ గారు ట్రంప్ కి ఎందుకు బానిసలాగా తయారయ్యారు? ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న కామెంట్స్. ఈ కామెంట్స్ ఎందుకు వచ్చినాయి అంటే గనక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ స్లాబ్ నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్ స్లాబ్ మారగానే కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ అవ్వచ్చు, లేదంటే కనుక మమతా బెనర్జీ ఈ గవర్నమెంట్ అవ్వచ్చు, కొత్తగా చేస్తున్న కామెంట్స్. మోడీ గారు ట్రంప్ కాళ్ళు పట్టుకున్నారు అందుకని చెప్పి ఎయిటీన్ పర్సెంటేజ్ వచ్చింది, భారతదేశాన్ని మోడీ గారు తాకట్టు పెట్టారని చెప్పి కొత్తగా కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎస్, మోడీ గారు ట్రంప్ కి బానిసలాగా అయ్యారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మెయిన్ రీజన్ మీరు అర్థం చేసుకుంటే కనుక క్లియర్ గా అర్థమవుతుంది. చిన్నప్పుడు మా పొలంలో పనిచేస్తూ ఉంటే కనుక ఓఎన్జీసీ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, మా అరటిగెల నరికేసే మా అరటిగెలలో నరికేస్తూ ఉంటే అక్రమంగా నరికేస్తే నేను తిరగబడి వాళ్ళ మీద దెబ్బలాడానమాట. దెబ్బలాడిన తర్వాత ఇరువైపులా పోలీస్ కేసులు అయినాయి. ఇరువైపులా పోలీస్ కేసులు అయినప్పుడు పోలీసులు ఆలోచించవలసిన విషయం ఏంటంటే కనుక అక్కడ రెండు పక్కల వాళ్ళకి నిజ నిజాలు తెలియదు కాబట్టి మా మీద పోలీస్ కేసు పెట్టవలసి వచ్చింది. వాళ్ళు చేశారు, మా అరటిగెలలు నరికేయడం, వాళ్ళు అక్రమంగా దొంగిలించడం వాళ్ళ తప్పు, ఓఎన్జీసీ వాళ్ళు తప్పు. కానీ వాళ్ళు చేసిన తప్పుకి నేను క్వశ్చన్ చేసినందుకు నా మీద కేసు పడ్డా. ఆ టైంలో మా నాన్నగారు వచ్చి వాళ్ళకి క్షమాపణ చెప్పి కేసు విత్డ్రా చేశారు. అంటే మా నాన్నగారు కిందకి తగ్గారా లేకపోతే కొడుకు గురించి ఆలోచించారా? అప్పుడు మాకు అర్థం కాదు. ఏం నాన్న అంటే నీకు అర్థం కాదని చెప్తే మా నాన్నగారిని పట్టుకుని తిట్టే మాట మేము అందరం కలిసి, నాన్న నీకు అంత కెపాసిటీ ఉంది, నువ్వు ఒక మంచి పొలిటీషియన్స్ వి, నువ్వు టీడీపీలో ఉంటావు, అయినా కానీ వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం ఏంటంటే నీ భవిష్యత్తు గురించి అన్న. అప్పుడు అర్థం కాల, పెద్ద అయిన తర్వాత అర్థమైంది. ఎందుకంటే గనక అప్పుల్లో ఆన్ డ్యూటీ మీద, అట్లాగే ఈ రిజర్వేషన్స్ మీద, ఈ రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళ మీద మనం కనుక ఫైట్ చేస్తే ఎంత సివియర్ అని చెప్పి, తప్పు వాళ్ళదైనా గానీ మనకి ఎంత నష్టం అని చెప్పి ఆ రోజున అర్థం కాదు, ఈ రోజున అర్థమైంది. అదే ఉదాహరణతో క్లియర్ గా చెప్తున్నాను, తప్పు మన వైపు లేకపోయినా గానీ మోడీ గారు అక్కడికి వెళ్ళి బతిమలుతున్నారంటే కనుక నూట యాభై కోట్ల జనాభా గురించి మోడీ గారు ఆలోచిస్తున్నారు. అంతేగాని పరువు ప్రతిష్ట అని చూసుకుంటే కనుక దేశం సంక్రాంతిపోతుంది. మోడీ గారు ఒక తండ్రి స్థానం, నూట యాభై కోట్ల జనాభా కొడుకుల స్థానాల్లో ఉన్నారు. వాళ్ళని ఆలోచించేటప్పుడు ఒక మెట్టు దిగడంలో తప్పు లేదు. అంటే మోడీ గారు పరువు పోతుందని కాదు, ఇంకోటి కాదు, పొద్దు లెగుతుంతోటి పెప్సీ నుంచి, కోక్ నుంచి, పిజ్జా నుంచి, బర్గర్ నుంచి, కేఎఫ్సి నుంచి ప్రతిదీ మనం యుఎస్ మీద ఆధారపడి, ప్రతి రూపాయి యాపిల్ ఫోన్ నుంచి, ఈవెన్ ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను కదా, ఈ ఫోన్ కూడా యాపిల్ ఫోన్, వాళ్ళ మీద ఆధారపడి, ఇది మేడ్ ఇన్ ఇండియా అయినా కానీ వాళ్ళ మీద ఆధారపడి, ఈ ఆధారపడడం వల్ల ప్రతి రూపాయి వాళ్ళకి వెళ్తుంది. ప్రతి ఫారిన్ ట్రాన్సాక్షన్స్ మన ఒక్కళ్ళమే కాదు, ప్రపంచం మొత్తం ఎవరు చేసినా గానీ ఆ ట్రాన్సాక్షన్స్ డాలర్ రూపంలో వెళ్తుంది. ప్రతి రూపాయి వాళ్ళ మీద వెళ్తుంది. మన ఎన్ఆర్ఐస్ కొన్ని కోట్ల మంది అమెరికాలో ఉన్నారు. మనం ఎక్స్ట్రాలు చేసి డాన్సులు చేస్తే కనుక ప్రతి దాని మీద ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే కనుక అరవై సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ లో ప్రతిదీ అమెరికా మీద ఆధారపడి ఉన్నాం. అమెరికా మీద, అమెరికా లేకుండా మన జీవితం లేదు. మనం ఒక్కడమే కాదు, పంచ దేశాలు అలా డిపెండ్ అయి ఉన్నాయి. దాని వల్ల మనం ఒక అడుగు వెనక్కేసాం గానీ, లేకపోతే ట్రంప్ ఒక లెక్క చెప్పండి, వాళ్ళ కనుక కొళ్ళు ఎర్ర చేస్తే నిజ నిజాలు చెప్పుకుంటే కనుక మన ఆర్థిక వ్యవస్థ అతః పాతాళానికి వెళ్ళిపోద్ది. అది నిజం, ఎవరు మాట్లాడుకున్నా ఎవరు మాట్లాడుకోకపోయినా కానీ. ఎందుకంటే కనుక నువ్వు కోక్ కొనకుండా ఉండలేవు, పెప్సీ కొనకుండా ఉండలేవు, లేస్ ప్యాకెట్ కొనకుండా ఉండలేవు, ఐఫోన్ కొనకుండా ఉండలేవు, కానీ నువ్వు మోడీని నిందిస్తావు. నీ దగ్గర ఉన్న కెపాసిటీ ఫస్ట్ మార్పు మనలో రావాలి. ఆ మార్పు మనలోనే రాలేదు, ఇంక్లూడింగ్ మీ మనలోనే రాలేదు. మన మోడీని విమర్శించడానికి ఎవరు? రాహుల్ గాంధీ. ఎగ్జాంపుల్ రాహుల్ గాంధీని చూసుకుందాం. తన ఒంటి మీద వేసుకున్న డ్రెస్ నుంచి మొదలుపెట్టి, తన దగ్గర ఉన్న ఫోన్ నుంచి మొదలుపెట్టి, తన దగ్గర ఉన్న కళ్ళజోడు దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని మేడ్ ఇన్ యుఎస్ఏ. అంటే ట్యాక్స్ ఇండియా కడుతున్నావా లేకపోతే అమెరికా కడుతున్నావా? ఏ మేడ్ ఇన్ ఇండియా లేదా? నేను ఈ వీడియో చేసినప్పటి నుంచి నేను మేడ్ ఇన్ ఇండియానే వాడదామని చెప్పి నేను డిసైడ్ అయ్యాను. ఎందుకంటే కనుక మనలో మార్పు రావాలి. దానివల్ల ఒక అడుగు వెనక్కేసేది రేపు పొద్దున్న టెక్కీస్, అలాగే కనుక దిగ్గజ కంపెనీలు మన దగ్గర హెచ్సిఎల్ ఉంది, టీసీఎస్ ఉంది, విప్రో ఉంది. ఈ కంపెనీలు అందరికీ ప్రాజెక్టులు ఎయిటీ పర్సెంటేజ్ ఇచ్చింది యుఎస్ఏ. మనం ఎగిరి డాన్స్ చేస్తే కనుక నెక్స్ట్ డే వచ్చే ప్రాజెక్టులు నిలిపోయి చాలా కంట్రీస్ డెవలప్ అయిపోయినాయి. ఒకప్పుడు ఇండియా అంటే IT, IT అంటే ఇండియా. ఈ రోజుని అట్టడుగున ఉన్న ఫిలిప్స్ కంట్రీ కూడా IT బాగా డెవలప్ చేసింది. ఈవెన్ టెక్ సపోర్ట్ అవ్వచ్చు, లేదా కాల్ సెంటర్ డేటా సపోర్ట్ అవ్వచ్చు. ఈ రోజు ఫిలిప్పీన్స్ బాగా స్ట్రాంగ్ గా ఉంది. మనకంటే మనకన్నా తక్కువ జీతాలు తీసుకుంటున్నాం. దాని గురించి మనం ఒక వెనకడుగేస్తున్నాం. కానీ అరవై సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు మేడ్ ఇన్ ఇండియా చేయకపోయింది? ఎందుకు నేషనల్ హైవేస్ డెవలప్ చేయలేకపోయింది? కానీ Modi government made in India products తయారు చేస్తున్నాడు. ప్రతి కంపెనీకి అల్టిమేటం జారీ చేస్తున్నాడు, మీరు ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ చెయ్యాలి, అలాగే ఇండియాలోనే మీరు ఉండాలి, ఇండియాకి ట్యాక్సీలు కట్టాలని చెప్పి ఈ టెన్ ఇయర్స్ లో మోడీ గవర్నమెంట్ తీసుకొచ్చే స్కీమ్స్ తప్ప ఎప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ డెవలప్ చేసిన పాపాన్ని లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది ఏమీ లేదు. ఈ రోజుని మన జీడిపి ఫోర్త్ పొజిషన్ లో ఉందంటే కనుక మోడీ గవర్నమెంట్ కారణం. జై మోడీ, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.